పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ ఎంతవరకు పనిచేసింది అంటారు సార్?
నేనైతే హానెస్ట్గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ వల్ల మెజార్టీలో కొన్ని సీట్లు పెరుగుంటాయేమో కానీ జగన్కి వ్యతిరేకంగా ప్రముఖమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రముఖ. ఎందుకంటే నేను జనసేన తగ్గించి మాట్లాడటం అని కాదు. Political party, opposition party TDP. TDP ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిండేది పవన్ కళ్యాణ్ లేనప్పటికి కూడా.
ఓకే.
కాకపోతే ఒక రకమైనటువంటి వాతావరణం ఏకపక్షంగా రావటం, ఎక్కువ సీట్లు రావటం, మెజార్టీలు అనే దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఆ క్రెడిట్ వచ్చింది.
Then sir, ఇక ముందు ఆమంచి గారి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందంట?
అంటే నేను కాంగ్రెస్లోనే ఉన్నాను, కాంగ్రెస్లోనే కంటెస్ట్ చేయాలని ఉంది. కాకపోతే ఇంకా 3.5 సంవత్సరం టైం ఉంది. కాంగ్రెస్ ఇంకా వేరే ఏదైనా పార్టీలు కలుస్తాయా, లేకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి ఇంకేం చేయాల్సి వస్తుంది అనేది నేను ఇప్పుడైతే ప్రిడిక్ట్ చేయలేను.
మీ పేరు కాంగ్రెస్లో ఉన్న మీతో అన్ని పార్టీలు బాగానే టచ్లో ఉంటారని నాకు తెలుసు. మీకు ఏ పార్టీతో యాక్సెసిబిలిటీ ఉంది అనేది ఎందుకు ఈ రకంగా ప్రచారం జరుగుతుంది? జనసేనలో కాసేపు, టీడీపీలోకి వెళ్తున్నారని కాసేపు, ఎందుకు ప్రచారం జరుగుతుంది?
అంటే వైసీపీలోకి వెళ్తున్నామని కూడా వస్తుంది ప్రతిరోజు ఏదో ఒక.
మిమ్మల్ని కాంగ్రెస్ నేత ఎవరు చూడట్లేదు వైసీపీ.
అట్లేం కాదు, తెలుగుదేశం వస్తుంది, వైసీపీ ఉంది. జనసేన అంటే కమ్యూనిటీ కాబట్టి వస్తుంది స్పెక్యులేషను. తెలుగుదేశం ఎందుకు వస్తుంది అనేది నాకు రీజన్ తెలియదు. ఎందుకంటే నేను ఎవరిని అప్రోచ్ అవ్వలేదు, నాకు ఎవరు అప్రోచ్ అవ్వలేదు. వైసీపీ అంటే అక్కడి నుంచి వచ్చాము, ప్లస్ కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వస్తుంది. అంతేగాని అంటే రీజనబుల్గా ఎంతో కొంత డిస్కషను నేను చేయటం కాదు, వైసీపీ నుంచే కొంతమంది మాట్లాడి ఉన్నారు లాంగ్ బ్యాక్, ఒక 5-6 మంత్స్ బ్యాక్, ఇప్పుడు కాదు. అంతేగాని అప్పుడు కూడా నేను వస్తాను లేకపోతే పలానా రోజు అలా ఏం కాదు. ఇప్పటికైతే ఏమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.